Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత వారం మనం సాయిలీలలో ఒక అద్భుతమైన కథ చెప్పుకున్నాము. మిగతా భాగాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఆ గత భాగంలో వచ్చిన విషయం ఏంటంటే, ఒక డాక్టర్ గారి దగ్గరికి ఒక చిన్న పిల్లవాడు ఒక జబ్బుతో వస్తాడు. డాక్టర్ గారు ఎంతకీ ఆ జబ్బు ఏంటో నిర్ధారణ చేయలేని పరిస్థితిలో బాబావారు ఆ డాక్టర్కి సలహా ఇవ్వడం జరిగింది. బాబా యొక్క ఆజ్ఞను పాటించారు. బాబాయే చెప్పడం జరిగింది, ఆ అబ్బాయికి షుగర్ వ్యాధి వచ్చింది కాబట్టి ఐవీ పెట్టి తర్వాత చిన్నపిల్లల ఆసుపత్రికి తరలించమని బాబా చెప్పారు. బాబా చెప్పిన ప్రకారము వారు ఆ రకంగానే ఆ పిల్లవాడికి ఐవీ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ మిగతా కథ ఏమైందో ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాము.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
బాబా కెప్టెన్ రోడ్రిగ్యూయేజ్ కనిపించారు. అంటే ఈ బాబా అక్కడ కెప్టెన్ రోడ్రిగ్యూయేజ్ అనే ఒక వ్యక్తి రూపంలో కనిపించారంట. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తికి ఈ కథకి ఉండే సంబంధం ఏమిటో ఒకసారి మనం తెలుసుకుందాము. అత్యవసర నంబరు అయిన 911కి కాల్ చేయమని నర్సుని అడిగాను. అంటే డాక్టర్ గారు చెప్తున్నారండి ఇదంతా కూడా. వెంటనే ఆ పిల్లాడిని చిన్నపిల్లల ఆసుపత్రికి పంపమని చెప్పాను. కాసేపటికి అంబులెన్స్ వచ్చింది. పద్ధతి ప్రకారం అయితే మాత్రం ముందు పిల్లాడిని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి పంపి అక్కడ నుండి పిల్లల ఆసుపత్రికి పంపాలి. కానీ దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో పిల్లల విభాగం లేదు. అయితే ఫైర్ డిపార్ట్మెంట్ నుండి వచ్చిన కెప్టెన్ పేరు రోడ్రిగ్యూయేజ్, అతడి టీము వారు లోపలికి పోయి పిల్లాడిని చూశారు. నేను వారిని చిన్నపిల్లల ఆసుపత్రికి తీసుకువెళ్ళమని అడిగాను. పిల్లవాడు డయాబెటిక్తో బాధపడుతున్నాడని చెప్పాను. వెంటనే కెప్టెన్ దానికి ఒప్పుకున్నాడు. సాధారణంగా వాళ్ళు మన మాట వినరు, కానీ పిల్లవాడి పరిస్థితి, అత్యవసర పరిస్థితి గమనించి కెప్టెన్ పిల్లవాడిని హెలికాప్టర్లో పిల్లల ఆసుపత్రికి పంపించే ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత నేను నా గదిలోకి పోయి తలుపులు మూసి ఏడ్చాను. బాబాకు ధన్యవాదాలు చెప్పుకున్నాను. చివరన నాకు నవ్వు కూడా వచ్చింది. బాబా నాకు ఎప్పుడూ తెలుసు. అదేమిటంటే మీకు అన్ని విషయాల గురించి అన్నీ తెలుసు, కానీ నాకు ఒక విషయం తెలియదు. అదేమిటంటే మీకు అమెరికన్ ఇంగ్లీష్ కూడా వచ్చునని. ఆ క్షణంలో మీరు మాట్లాడిన ఇంగ్లీషు ఇలా ఉంది, shift the child to children hospital. అంటే చిల్డ్రన్ హాస్పిటల్కి పిల్లాన్ని షిఫ్ట్ చేయండి అనే అర్థం వస్తుంది. కొంత సమయం తర్వాత నేను తేరుకుని హాస్పిటల్ వారికి ఫోన్ చేశాను. వారు ఏమన్నారంటే, పిల్లాడికి క్యాట్ స్కాన్ చేశాము, మిగతా పరీక్షలు కూడా చేశాము, ఇప్పుడు అతని పరిస్థితి నిలకడగా ఉందని అన్నారు. అక్కడ డాక్టరు ఒకరు నన్ను అడిగారు, పిల్లాడికి డయాబెటీస్ ఉంది అని ఎలా నిర్ధారణకు వచ్చారు అని అడిగారు. నేను అన్నాను, ఓ అదా, అది భగవంత్ సంకల్పం వల్ల జరిగింది అని చెప్పాను. నేనన్న మాట అవతల డాక్టర్కు నచ్చలేదు. ఏదో వెర్రి మాటలు మాట్లాడుతున్నారని అనుకుని ఫోన్ పెట్టేసింది. అక్కడ సీనియర్ డాక్టర్లు కూడా అదే అడిగారు. నేను అందరికీ అలాగే చెప్పాను. కానీ వారికి అది అర్థం కాక ఏమీ మాట్లాడలేకపోయారు. కానీ నాకు తెలుసు కదా బాబా ఈ రోగ నిర్ధారణ చేసి నాకు చెప్పారని. చివరిగా ఫైర్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి కెప్టెన్ రోడ్రిగ్యూస్తో మాట్లాడతానని చెప్పాను. వారు చేసిన సహాయానికి గాను ధన్యవాదాలు చెబుతానని చెప్పాను. అప్పుడు వారు, నిజమే, మేము పిల్లాడిని చిల్డ్రన్ హాస్పిటల్కి తీసుకువెళ్ళాము, కానీ కెప్టెన్ రోడ్రిగ్యూస్ అనే పేరు గల వారెవరూ మా డిపార్ట్మెంట్లో లేరని చెప్పారు. కానీ నేను అతని చొక్కా మీద నేమ్ ట్యాగ్ను చూశాను. ఇంకా చార్టులో అతని పేరు వ్రాసుకున్నాను. అక్కడ నాతో ఉన్న నర్సు కూడా ఇదంతా చూసింది. నర్సును కూడా అడిగాను. ఆమె అవును, నేను అతడి పేరు కెప్టెన్ రోడ్రిగ్యూస్ అని చూశాను అంది. ఇక నా ఆలోచనలు ఆగిపోయాయి. అది నా బాబాయి రోడ్రిగ్యూస్గా ప్రత్యక్షమై నన్ను, పిల్లాడి జీవితాన్ని కూడా రక్షించారు అని నిర్ధారణకు వచ్చేశాను. ఇంకా అక్కడ పిల్లల ఆసుపత్రిలో ఉన్న ఆ పిల్లవాడు కోలుకున్నాడని, ఇంటికి పంపివేశారని కూడా తెలిసింది. ఈ అద్భుతమైన సంఘటనపై అనేక వ్యాసాలు కూడా ప్రచురితమయ్యాయి. కానీ దానిపై వచ్చిన ప్రశంసలన్నీ బాబాకే చెందుతాయి. ఇది విన్నీ చిట్లూరు చెప్పిన ప్రకారము గ్రహించబడింది. బాబా యొక్క లీలలు అన్నీ ఇన్ని అని లేవు, మనం చెప్పలేము. ఎప్పుడూ కూడా బాబాని నమ్మిన భక్తులను బాబా ఎప్పుడు వెన్నంటి కాపాడుతూ ఉంటారు. ఎందరికో భక్తులకి ఆపదలో ఆదుకుంటూ వారి యొక్క లీలల్ని చూపిస్తూనే ఉన్నారు. ఈ కథ ఇంత అద్భుతమైన కథ మనం మన సాయి బంధువులందరికీ కూడా, సాయి భక్తులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసి వారికి కూడా వినిపించి ఆ సాయినాథుని యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ వచ్చే గురువారం మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకొస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.